మానస్ నాగులపల్లి ఈ పేరు తెలియని వాళ్ళు ఎవరు ఉండరనే చెప్పొచ్చు. ఎందుకంటే స్టార్ మాలో ప్రసారమవుతున్న one of the top rating serial Brahmamudi సీరియల్లో రాజ్ అనే క్యారెక్టర్ ద్వారా అందరినీ అలరిస్తూ తెలుగు బుల్లితెరలో మంచి పాపులారిటీని సంపాదించుకున్నాడు. అంతేకాకుండా మానస్ తన కెరీర్ని చైల్డ్ ఆర్టిస్ట్గా మొదలుపెట్టి అప్పటి నుంచి కూడా యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉండడంతో వరుస సినిమాలు, సీరియల్స్తో అందరినీ అలరించి ప్రస్తుతం బుల్లితెరలో ప్రసారమవుతున్న పలు టీవీ షోస్ అలానే సీరియల్స్ చేస్తూ అందరినీ ఆకట్టుకుంటున్నారు. అయితే మానస్ నాగులపల్లికి రెండు వేల ఇరవై మూడు నవంబర్లో చెన్నైకి చెందిన శ్రీజ అనే అమ్మాయితో అంగరంగ వైభవంగా విజయవాడలో వెడ్డింగ్ జరిగింది. అయితే చాలామంది సెలబ్రిటీస్ పెళ్ళైన తర్వాత పిల్లలు పుట్టడానికి చాలా గ్యాప్ తీసుకుంటారు. కానీ ఈ దంపతులు మాత్రం మంచి డెసిషన్ తీసుకుని పిల్లల్ని కంటున్నారు. పెళ్ళయి వన్ ఇయర్ అవ్వకముందే ఈ దంపతులిద్దరూ పేరెంట్స్గా ప్రమోట్ అవ్వబోతున్నారు. ఈ విషయం తెలుసుకున్న ఫ్యాన్స్ అంతా చాలా ఎక్సైటింగ్గా ఫీల్ అవుతూ గుడ్ డెసిషన్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఈ వీడియోలో శ్రీజ సీమంతం ఫంక్షన్కి సంబంధించిన కొన్ని లేటెస్ట్ ఫొటోస్ని చూసేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.